కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే నిరుద్యోగులకు పూర్తి మొత్తంలో న్యాయం చేసాం, యాభై వేల ఉద్యోగాలు ఇస్తాం, రానున్న రోజుల్లో కూడా అతిపెద్ద జాబ్ నోటిఫికేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి నిరుద్యోగుల కృతజ్ఞత సభ కూడా పెట్టే పరిస్థితుల్లో ఉన్నట్టు మనకు కనబడుతుంది. దీని గురించి పూర్తిగా మనతో మాట్లాడడానికి ఓయూ నిరుద్యోగ నేత జనార్దన్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇప్పుడు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు మొన్నటి వరకు కూడా చాలా వరకు మీరు ధర్నాలు, రాస్తారోకాలు, లాఠీ దెబ్బలు కూడా తిన్న పరిస్థితులు, ఇలాంటి సమయంలో ఏడాది పాలనలో విజయోత్సవ సభలు నిర్వహిస్తామంటున్నారు, నిరుద్యోగ కృతజ్ఞత సభ కూడా నిర్వహిస్తామన్నాం అని అంటున్నారు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి విషయంలో?
వాళ్ళు ఏ సభలన్నా పెట్టుకుంటారు, ఇవాళ అధికారంలో ఉన్నది కాబట్టి ఏదైనా పెట్టుకుంటారు, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. కానీ తప్పుడు డేటాతోటి తప్పుడు సంకేతాలు సమాజాన్ని పంపించేటటువంటిది ప్రయత్నాలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్తున్నాం. ఈ తప్పుడు సమాచారం ఏంటంటే, ఒక సంవత్సరంలో యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం అన్నారు. ఈ యాభై వేలు ఇవ్వలేదు వీళ్ళు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఇచ్చారు. మేమేమంటున్నాం, ఆ నోటిఫికేషన్లు కాకుండా అప్పటికి ఎనభై వేలు ఉన్నాయి కాబట్టి అవి కాకుండా రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. అదే ఉద్యోగాలకు మేము ఆ రోజు రాయదలుచుకుంటే ఈ పాటికి అందరం జాయిన్ అయ్యి వన్ ఇయర్ సర్వీస్ ఉండేది. అప్పుడు మీరు తప్పులు ఉన్నాయని చెప్పి గ్రూప్ ఫోర్ను ఆపిర్రు, రిక్రూట్మెంట్ కాకుండా ఎగ్జామ్ పెట్టిన దాన్ని కూడా ఇవ్వకుండా చేసిర్రు. ఆ రోజు జేఎల్ ఎగ్జామ్స్ కూడా పెట్టిన దాన్ని తప్పులు ఉన్నాయి, మేము వచ్చి వీటిని క్యాన్సిల్ చేసి మళ్ళీ పకడ్బందీగా నిర్వహిస్తామని చెప్పారు. ఆ తప్పులు ఆ రోజు లేవనెత్తిన వాస్తవాలు. మరి ఆ వాస్తవాలను ఈరోజు పక్కన పడేసి మేము ఇచ్చినామని చెప్పుకొని ఈరోజు ఉద్యోగాలు ఇస్తుంటున్నారు. వీటిని మేము ఫస్ట్ ఖండిస్తున్నాం. ఆ తప్పులను అదే తప్పుల తడకతోటి లీస్టులు ఎందుకు ఇచ్చిర్రు అనేటటువంటిది ఒక అంశము. దాని తర్వాత ఈ యాభై ఏళ్ళల్లో ముప్పై వేలు గత ప్రభుత్వం ఇచ్చినవి ఉన్నాయి, ఎగ్జామ్లు పెట్టి వదిలిపెట్టినవి, అవి ఇస్తున్నారు. ఇప్పుడు ఇరవై వేలు అంటున్నారు కదా, ఇరవై వేలు కూడా కాదు, ఇందులో ఐదు వేలు డిఎస్సిలో ఉన్నాయి, ఆరు వేలు. దాని తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్లో ఒక ఆరు వేలు, పన్నెండు వేలు, ఇక ఇవి అవుట్సోర్సింగ్ అవి ఇవి కలిపి అంత ఒక పది పదిహేను వేల వరకు వీళ్ళు అయి ఉన్నాయి. ఇది ఒక అంశం. ఇకపోతే ఇంకా ప్రధానమైన అంశం ఏంటంటే, మీరు ఏదైతే రిలింక్విష్మెంట్ ఉండాలి, ఉద్యోగం వచ్చినోనికి రెండు రెండు ఉద్యోగాలు వస్తే వాడికే ఉంటాయి, మిగతా వానికి పోతాయి. దీనిని గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇట్లా ఇచ్చేసి ఎస్సీ ఎస్టీల ఉద్యోగాలను క్యారీ ఫార్వర్డ్ చేయకుండా వాటిని అన్నిటిని జనరల్లో కలిపి ఇస్తుంది. ఇది ఎస్సీ ఎస్టీ బీసీల పొట్టగొట్టే విధానమే రిలింక్విష్మెంట్ లేకపోవడము అని చెప్పారు. ఇప్పుడు మేము డైరెక్ట్ అడుగుతున్నాం, మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు యాభై వేలు అంటారు, సరే యాభై వేల వరకే ఉందాం. మరి గ్రూప్ ఫోర్లో ఇప్పుడు ఉద్యోగాలు వచ్చి జాయిన్ కానటువంటి ఒక నాలుగు వేల రెండు వేల నుంచి రెండు వేల మంది ఉంటారు. గురుకులాలలో ఒక మూడు వేల మంది ఉన్నారు.
ఈ ఉద్యోగాలు ఐదు వేల ఉద్యోగాలను కూడా మీరు లెక్క ఎందుకు చూపిస్తున్నారు? వాళ్ళు జాయిన్ కాలేదు కదా, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలే కదా. మీరు గత ప్రభుత్వాన్ని ఈ రిలింక్విష్మెంట్ తోటి ప్రశ్నించినటువంటి వాళ్ళు వీటిని ఎందుకు ఇస్తున్నారు? ఇప్పుడు వీటిలలో ఉన్నటువంటి ఉద్యోగాలను క్యారీ ఫార్వర్డ్ చేస్తారా, అన్నిటిని కలిపి మళ్ళీ రిజర్వేషన్ చేస్తారా? ఇది చెప్పాలి మీరు. ఇది చెప్పకుండా మీరు పోతే ఇది తప్పుల తడక. మీరు ఉద్యోగాలు ఇస్తామంటుంటే నిరుద్యోగులు అడ్డుకోవడం లేదు. మీరు మా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాంటే అడ్డుకోవడం లేదు. మీరు మాకు పది లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తామంటే మేము అడ్డుకోవడం లేదు. మీరు మా నిరుద్యోగులకు స్కాలర్షిప్ సకాలంలో ఇస్తామంటే మేము అడ్డుకోవడం లేదు. మీరు నిరుద్యోగులకు స్కూటీలు ఇస్తున్నా అడ్డుకోవడం లేదు, ల్యాప్టాప్లు ఇస్తామన్నా అడ్డుకోవడం లేదు, యూనివర్సిటీలో ప్రక్షాళన చేస్తామన్నా అడ్డుకోవడం లేదు. కానీ మీరు చేసింది లేదు, చేసినామని చాంతాడంతా చెప్పుకుంటున్నారు. మీరు చేసింది ఎంత చేసిర్రు అంతే చెప్పుకోరి, వద్దనడం లేదు కదా. మేము ఇప్పుడు ఇన్ని చేసినాం, ఈ ప్రభుత్వం సంవత్సరం నెలకు సగటున ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చింది, పది నెలల్లో యాభై వేలు, పది ఇంటూ ఐదు యాభై వేలు అని చెప్తున్నారు కదా. మీరు ఇదే ప్రాపగండతోటి కనుక ముందుకెళ్తే మాత్రం అట్ట చెప్పుకొని చెప్పుకొని మురిసి గత ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు మీరు అన్నట్టే షెడ్డీకి పోయింది అంటున్నారు. కారు కారు షెడ్డీకి పోతే మీ చేతులు ఖాళీ అవుతాయి, మీ చేతులు కూడా పనిచేయకుండా అవుతాయి. వాళ్ళకన్నా కారు షెడ్డీ అయితే ఇంకొకంతో రిపేర్ చేయించుకొని వస్తారేం కానీ మీ చేతులు సచ్చుపడిపోతాయి, మీ చేతులకు పచ్చవాతం వస్తుంది. పచ్చవాతం వచ్చిన చేతులను ఎవడు లేపలేడు, అది గుర్తుపెట్టుకోరి.
అతి తక్కువ కాలంలో గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించడం, గత పదేళ్ళు కూడా వాళ్ళు చాలా వరకు ఎదురు చూస్తున్నారు. ఏదైతే గ్రూప్ వన్ సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినామో దానివల్లనైతే చాలామంది నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. మీరే మరి ఉద్యమాలు చేసిర్రు, లాట్ చార్జ్ లాట్ దెబ్బలు తిన్నారు, పోలీస్ స్టేషన్లు వేరు అర్ధరాత్రులు మిమ్మల్ని కొట్టిన పరిస్థితులు కూడా మేము చూసినాం. దాని పట్ల మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
హర్షం వ్యక్తం చేసేటోడు ఎప్పుడైనా కడుపు కాలినోడు హర్షం వ్యక్తం చేయడు. జరిగిన అన్యాయాన్ని ఎదిరించేటటువంటి వాడు హర్షం వ్యక్తం చేయడు. ఎవడు హర్షం వ్యక్తం చేస్తాడంటే ఏ ప్రభుత్వాలైనా కానీ వాళ్ళకు ఒక కార్యకర్తలు ఉంటారు, వాళ్ళ కుటుంబాల నుంచి ఉన్న పిల్లలు ఉంటారు, వీళ్ళు వచ్చి హర్షం వ్యక్తం చేసేదే. వాళ్ళు ఎట్లాగా వాళ్ళ పార్టీలకు ఓటేస్తారు. ఇంకొక దుర్మార్గం ఏంటంటే రేపు వాళ్ళు ఏ పార్టీ వాడు వచ్చి ఎక్కువ ప్యాకేజ్ ఇస్తే ఆ పార్టీలకు దూకేటటువంటి వాళ్ళు, వాళ్ళు గెలుపు ఓటములో నిర్ణయించేటటువంటి వాళ్ళు కాదు. అధికార పార్టీని అనే పార్టీని పుట్టి ముంచేటటువంటి వాళ్ళు కార్యకర్తలే ఉంటారు. ఆ కార్యకర్తలే నిజమైన వాస్తవాలను ప్రభుత్వానికి తెలియకుండా భజన చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళు బత్రోట్టు ఒక పనులు చేసేటటువంటి వాళ్ళు వీళ్ళు. కానీ నిజంగా ప్రభుత్వానికి ఎలాంటి మేలు కోరుకోకుండా, అంటే వాళ్ళ స్వలాభాలు కోరుకోకుండా ప్రభుత్వం ఇది చేస్తే మంచిది, ఇట్ట చేయండి అని వాళ్ళకు ఒక సూచనలు చేస్తూ వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని కూడా అర్థం చేసుకొని చెప్పేటటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా నిరుద్యోగులు. వీళ్ళ మాటలను పక్కదారి పట్టించి మేము చెప్తాము ఓ హర్షం వ్యక్తం చేస్తున్నారు అంటే అది మీ ఇష్టం. ఇంకొకటి, ఈరోజు వీళ్ళు చెప్తున్నారు కదా, ఈరోజు నిరుద్యోగుల యొక్క సత్తా ఏందో గతంలో చూసిర్రు, ఈరోజు చూసిర్రు. గతంలో కాంగ్రెస్ ఈ ఒక సంవత్సరం కిందట అడ్రస్ లేనటువంటి కాంగ్రెస్ అందరూ వచ్చి అసలు బీఆర్ఎస్ వాడు టికెట్లు ఇచ్చినాక ఇక మాకు బీఆర్ఎస్లో టికెట్ రాదు, మేము డబ్బులు సంపాదించుకున్నాం అడ్డగోలుగా, తెలంగాణ భూములకు రేట్లు పెరిగినాయి, తెలంగాణకు వాల్యుయేషన్ పెరిగింది, దానివల్ల అక్రమంగా సంపాదించుకున్న డబ్బులు అయితేంది, సక్రమంగానైనా రియల్ ఎస్టేట్ సంపాదించుకు తోటి సంపాదించుకున్న డబ్బులు అయితేంది, తెలంగాణలో వ్యాపారం పెరిగింది కాబట్టి ఆ వ్యాపారాలతో సంపాదించుకున్నటువంటి వాళ్ళు రాజకీయం వైపుకు రావడానికి డబ్బులు పెట్టి పారాషూట్ల లెక్క పరన్న జీవుల లెక్క ముప్పై మంది అలా కాంగ్రెస్ కొత్తగా కొత్త ముఖాలతోటి అసెంబ్లీకి వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కాంగ్రెస్ చుట్టూ తిరుగుతుంటే అక్కడ టికెట్లు రానప్పుడు వచ్చి ఈడ ఉంటాం, అసలు ఇది కూడా వస్తుందో రాదో, మళ్ళీ ఇది రాకుండా డబ్బులు దండగా బీఆర్ఎస్లో ఉంటే మళ్ళా పనులు చేసుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు అనుకున్న క్రమంలో ఈ సమాజంలో ఉన్న వ్యతిరేకత మొత్తాన్ని కూడగొట్టి కాంగ్రెస్ను గెలుపంచులకు తీసుకుపోయినటువంటి వాళ్ళు నిరుద్యోగులు, ఇది మీకు తెలుసు. దాని తర్వాత ఈరోజు జరుగుతున్నటువంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వ అహంకారంతో, కొంతమంది దురహంకారంతో నోటికి ఏదొస్తే అది వచ్చి మాట్లాడతారు. ట్వంటీ నైన్ జియోతోటి అవాక్కు చవాకులు పేరుతారు, ఏదో సంఖ్యలు చూపిస్తారు, రాజ్యాంగాన్ని కూని చేసిన దాని గురించి మాట్లాడరు. అది కూని చేసి మాట్లాడినప్పుడు మేము మహారాష్ట్ర ఎన్నికల ప్రచారాన్ని పోతాం అన్నప్పుడు, వయనాడుకు ప్రచారానికి పోతాం అన్నప్పుడు, జార్ఖండ్కు ప్రచారానికి పోతాం అన్నప్పుడు అక్కడ దిగగానే మా మీద కేసులు పెట్టడానికి ఇక్కడి నుంచి ఎన్ఎస్యుఐ కార్యకర్తలను పంపించి వీళ్ళు రాగానే మీరు గొడవలు పెట్టుకోండి, అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో వీళ్ళ మీద కేసులు పెట్టండి, Election commission M C C model code of conduct ఏదైతే యాక్టివ్గా ఉందో, ఎగ్జిస్టెన్స్లో ఉందో అప్పుడు పెట్టిన కేసులకు వీళ్ళు తిరగలేక చచ్చిపోతారు. స్టేట్లోనే ఎలక్షన్ కమిషను పరిధిలో ఉన్నప్పుడు కేసులు జరిగినప్పుడు తట్టుకోలేనటువంటి వాళ్ళు నిరుద్యోగులు, వీళ్ళ మీద కేసులు పెడితే ఈ ఎవరైతే లీడ్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళే అక్కడికి పోతున్నారు కాబట్టి అక్కడ కేసులు పెడితే ఇక వీళ్ళు అక్కడనే ఉంటారు, ఇంకొకటి భయపడి రాడు, అందరూ మన కాంగ్రెస్ చుట్టే తిరుగుతారు, మన మోచేతి నీళ్ళు తాగడానికి ప్రయత్నం చేస్తారు అని చెప్పి ఒక కుళ్ళు కుతంత్రాలతో చేస్తున్నప్పుడు మాకు తెలిసినటువంటి వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళైనా, పోలీసు వాళ్ళైనా, ఆఫీసర్లు అయినా, అందరైనా మీరు ఈ పంతాను వదులుకోండి, మీరు చేయవలసిన పని చాలా ఉంది మహారాష్ట్రలో. ఎందుకంటే జార్ఖండ్ మనకు చాలా దూరము, జార్ఖండ్లో కొంత మీరు హిందీతోటి అక్కడ ప్రచారం చేయొచ్చు, కానీ మహారాష్ట్రలో మీరు అనుకున్న దానిని ఖచ్చితంగా చేయొచ్చు. వయనాడులో అక్కడ బై ఎలక్షన్లు కాబట్టి అక్కడ ముస్లిం ఓటింగ్ ఎక్కువ ఉన్నది కాబట్టి మీరు చేసిన అంశము అక్కడ రిజిస్టర్ అవుతుంది, రేవంత్ రెడ్డి మీకు అన్యాయం చేసింది తెలిసిపోతుంది. కానీ అక్కడ గెలిపోవడంలోనూ మీరు నిర్ణయించలేరు, ఎందుకంటే రాహుల్ గాంధీ కుటుంబం కాబట్టి. అది మీరు అక్కడ చేయడం వల్ల మీకు ప్రియాంక గాంధీకి రాహుల్ గాంధీ చేస్తే రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ హామీలను, ప్రియాంక గాంధీ హామీలను రేవంత్ రెడ్డి ఈ విధంగా ఎట్లా తుంగలో దొక్కిండో అది అక్కడ రిజిస్టర్ అవుతుంది. రేవంత్ రెడ్డి అరాచకాలు అక్కడ తెలిసిపోతుంది, రాహుల్ గాంధీ కుటుంబానికి తెలుస్తుంది అని చెప్పారు. కాబట్టి అదే పంతాలు అక్కడ ఏం చేయాలో అట్లా చేసినాం.
ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలకు కూడా మీరు జడ్సన్ అన్న మీరు అందరు కలిసి కూడా బస్సులలో చాలా వరకు ప్రచారం చేశారు, అవి చూసినాం. అంటే ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా మీ అంటే మీ ప్రచారం?
మహారాష్ట్ర ఎన్నికల్లో ఓటమిలో ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి బక్కా జడ్సన్ గారు. ఇక్కడ కాంగ్రెస్ గెలవడానికి ఎంత కృషి చేసిండో అక్కడ కాంగ్ ఇక్కడ కాంగ్రెస్ ఏ విధంగా తప్పులు చేసిందో వాటిని మహారాష్ట్ర ప్రజలకు తీసుకొని పోవడానికి రెండు కాళ్ళు లేకున్నా కర్రలతోటి నడుస్తూ నిజంగా ఒక కమిట్మెంట్ కార్యకర్త, కమిట్ ప్రజల యొక్క సేవకు కమిట్మెంట్ అయిన వ్యక్తి బక్కా జడ్సన్ గారని ఈ మరొక్కసారి నిరూపించుకుండు. మహారాష్ట్ర బస్సులలో వెళ్ళి ప్రచారం చేసిండు. తను కాంగ్రెస్లో ఉన్నప్పుడు మహారాష్ట్ర మొత్తం తిరిగినటువంటి వాడు, కేరళ తిరిగిండు, ఆ అన్నిటిలలో తిరిగిండు. వారి యొక్క మేనిఫెస్టోను నేనే తయారు చేసిన కాబట్టి వాళ్ళు ఏ రాష్ట్రాలలో తిరిగిండ్రో నాకు తెలుసు. ఎక్కడెక్కడ ప్రధాన ఎన్నికల భూమికగా ఆయన ఒక బాధ్యతగా ప్ర పనిచేసిండో నాకు తెలుసు. ఆ పరిచయాలను అన్నింటినీ ఉపయోగించుకొని నాగాపూర్లో అయితేంది, షిరిడీలో అయితేంది, షోలాపూర్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఎంపీ, దాని కింద సౌత్ షోలాపూర్, నార్త్ షోలాపూర్, సెంట్రల్ షోలా షోలాపూర్ ఉంది. ఆ ఎంపీ కాన్స్టిట్యున్సీలో రెండు వేల నుంచి రెండు నుంచి మూడు లక్షల పైచిలుకు ఓట్లు తెలుగు వాళ్ళవి ఉన్నాయి. అక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీ కావడం వల్ల అసలు ప్రకాష్ అంబేద్కర్ గారు పోటీ చేసిర్రు, షిండే గారు పోటీ చేసిర్రు, సుశీల్ కుమార్ షిండే. ఇంత పలుకుబడి ఉన్నటువంటి నియోజకవర్గం, ఎస్సీలు ఎక్కువ ఉన్నటువంటిది, ప్లస్ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నటువంటిది. ఇక్కడ ఎస్సీలకు అన్యాయం చేస్తూ ట్వంటీ నైన్ జీవో తెచ్చింది కాబట్టి వాటిల్లో ఇంకా జాల్వానా, ఇంకా ఏడెనిమిది నియోజకవర్గాలలో మేము తిరిగి, అంటే తిరిగి అంటే ఎట్లా అంటే మేము వీడియోలు చేసి అక్కడ తెలుగు ప్రజలకు పంపించి ఇక్కడ రేవంత్ రెడ్డి ఇట్ట అన్యాయం చేస్తున్నాడు, మీరు తెలుగు కమ్యూనిటీలకు ఎక్కడనైనా మనం వేరే స్టేట్లో ఉన్నప్పుడు మైనారిటీలుగా వాళ్ళ కమ్యూనిటీలు ఉంటాయి, ఇక్కడ ఉండవు. అలాంటి కమ్యూనిటీలకు పంపడానికి అదొక వెసులుబాటు. అక్కడి నుంచి ఎవరైతే యాంటీ కాంగ్రెస్గా పోటీలో ఉన్నారో అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు వీడియోలు పంపించినాం, తెలుగు వాళ్ళు కాబట్టి. వాళ్ళు తెలుగు కూడా ఇప్పటికీ గొప్ప విషయం ఏంటంటే మహారాష్ట్రకు తెలంగాణకు రాకపోవలు చాలా దగ్గర కాబట్టి వాళ్ళ యొక్క డైలెక్ట్ కూడా ఇంకా మారలేదు, తెలుగు వాళ్ళ డైలెక్ట్ మారలే, అది పరిగణించవలసిన అంశం. అదే నువ్వు బరంపూరు ఒరిస్సాకు పోయినా తమిళనాడుకు పోయినా వాళ్ళు మాట్లాడేటటువంటి డైలెక్ట్, వాళ్ళు మాట్లాడేటటువంటి పదజాలం అన్నీ కూడా నీకు స్వతంత్రం రాకముందు ఒక నలభై సంవత్సరాల కిందటి పదజాలం ఉంటుంది. మెయిన్ స్ట్రీమ్ తెలుగుకు ఏదైతే ఈ యొక్క మెయిన్ స్ట్రీమ్ మీడియాకు అన్నిటికీ లోను కాకుండా ఉంటుంది ఆ పదజాలం. అట్లా కాదు, ఇక్కడ ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళ గొప్పతనం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మాట్లాడినా కానీ కరీంనగర్ నుంచి వలసపోయినోడు ముప్పై ఏళ్ళ కిందట పోయినా ఇప్పుడు మనం కరీంనగర్ వాళ్ళు ఏ విధంగా తెలుగు మాట్లాడతారో ఆ విధంగానే మాట్లాడతారు. కాబట్టి ఇది మాకు తెలుగు వాళ్ళ నుంచి కలిసి వచ్చినటువంటిది. దీంట్లో ప్రచారం చేయడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి వారు బక్కా జడ్సన్ గారు. దానికి తోడు ఒక చెల్లె వీడియోలు చేసింది, మరాఠీలో చేసింది, భోజ్పూరి అంటే వీళ్ళు ఎస్టీ కాబట్టి ఎస్టీ లాంగ్వేజీ అన్నిటిలలో చాలా డైలెక్టులుగా ఉన్నా కానీ వీళ్లకు భాష అర్థమైపోతుంది కాబట్టి అక్కడున్న ఎస్టీలకు అర్థమయ్యేటటువంటి గిరిజన భాషలో చేసింది. ఆ వీడియోను బీజేపీ వాళ్ళతోటి వీడియోలతోటి మళ్ళీ మేము చేంజ్ చేసినాం, బీఆర్ఎస్ వాళ్ళు చేసుకునేటట్టు వాళ్ళు చేసుకున్నాం, యాంటీ కా కాంగ్రెస్ వాళ్ళు షేర్ చేసుకునేటట్టు రకరకాల ఒక వీడియోను నాలుగైదు డైమెన్షన్లలో చేసి అందరికి పంపించినాం. కాబట్టి ఈరోజు మహారాష్ట్రలో మా ఎఫెక్ట్ చాలా చాలా ఉంది. జార్ఖండ్లో ఏం జరిగిందంటే మాకున్న పరిచయాలతోటి అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పినాము. అక్కడ మనకి తెలుగు యొక్క ప్రజల వారధి అనేటటువంటిది లోపించడం వల్ల మేము చేయలేకపోయినాం. కానీ అక్కడ కూడా ఎఫె ఇంత ఎఫెక్ట్గా చేయలేకపోయినాం, అక్కడ కూడా ఓరా ఓరిగా ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్ తెలుసుకోండి, మేము ఏదో మాటలకు పరిమితమయ్యో నీకు చెప్తాం అనుకోవట్లేదు. నీకు ఎక్కడ ట్రాప్ వేయాలన్నా అక్కడ ట్రాప్ వేస్తాం, ఎక్కడ నీకు తెలియకుండా చేయాలన్నా అక్కడ చేస్తాం. కాబట్టి మహారాష్ట్ర ఎన్నికలప్పుడు మేము ఏం చేస్తున్నాం, ఎక్కడ ఏం చేస్తున్నాం కూడా మా పక్క వాళ్ళకు కూడా తెలియకుండా చేసినాము, మా పక్కన తిరిగేటటువంటి వాళ్ళకు కూడా ఎవరికి ఏం తెలియకుండా చేసినాము. అంత ఎఫెక్టివ్గా చేసినాం కాబట్టి ఈరోజు మహారాష్ట్రలో ట్వంటీ నైన్ జియో గురించి చర్చ వచ్చింది. నీకు చేసినాం కాబట్టే నువ్వు అక్కడ ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తావు అనగానే కాంగ్రెస్ రాగానే రిజర్వేషన్లు ఇస్తామంటే ఎమ్మటే ఇక్కడ ట్వంటీ నైన్ జియో తోటి ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లను గుంజుకున్నావు, లాక్కున్నావు, తలగబెట్టినావు అని ఏదైతే విషయం ఉందో అది గ్రహించినటువంటి అక్కడ బీజేపీ వాళ్ళు ఇక్కడ ముస్లింలకు రిజర్వేషన్లు ఏ విధంగా ఇస్తాడంటే ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లను గుంజుకొని మీకు ముస్లింలకు ఇస్తారని చెప్పడంతో అక్కడ నీకు చెంపదెబ్బ పడ్డది. ఎప్పుడైతే నువ్వైతే డీప్ ఫేక్ తోటి మ్యాన్పులేట్ చేసినావని బీజేపీ వాళ్ళు మీ మీద కేసు పెట్టిర్రో అదే అంశంతో ఈరోజు వాస్తవాలు ట్వంటీ నైన్ జీవోతో రిజర్వేషన్లు పోయినాయి కాబట్టి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ తుంగలో దొక్కినావు కాబట్టి మా గోడును బీజేపీ వాళ్ళు ఉపయోగించుకున్నారు. మా విషయాన్ని ఎవరన్నా ఉపయోగించుకోరి, మాకు న్యాయం చేయాలి. నువ్వు మమ్మల్ని కడుపు మీద కొట్టినావు, ఈపు మీద కొట్టినా ఏం కాదు, కడుపు మీద కొట్టినాం కాబట్టి మేము దాన్ని మర్చిపోకుండా నిన్ను కడుపు నింపినోడిని కడుపు మీద కొట్టినావు కాబట్టి మహారాష్ట్ర ఎన్నికలలో నిన్ను ఎట్ట దెబ్బ కొట్టాలనో అట్ట కొట్టినావు. ఇంకా జరగబోయే ఎన్నికలలో అన్నిటిలలో కూడా నిరుద్యోగులము ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ మహారాష్ట్ర ఎన్నికలలో కాంగ్రెసు చెవి వార్త వినడానికి, చేదు వార్త వినడానికి, వీళ్ళు అనుకున్న ఫలితాల తలక్రిందులు అవ్వడానికి ఇందులో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి బక్కా జడ్సన్ గారు, దాంతోపాటు ఒక చెల్లి. వాళ్ళు చేసిన కృషికి మేము కూడా తెలిసినటువంటి వాళ్ళందరికీ అక్కడ ఉన్నటువంటి తెలుగు సంఘాలతోటి కలిసి, అక్కడున్న పద్మశాలి కమ్యూనిటీలతో కలిసి, మాకు పద్మశాలి వాళ్ళు కొంతమంది కలిసిర్రు, వాళ్ళు చాలా వర్తబుల్ క్యాండిడేట్లు, వాళ్ళని అందరినీ ఉపయోగించుకున్నాము. ఇక్కడ నుంచి పద్మశాలీలు వెళ్ళిపోయి అక్కడ వాళ్ళదే ప్రధాన డామినేషన్ ఉన్నది. ఇక్కడ ఏదైతే మనకు పక్కన గాంధీనగర్ పక్కన పద్మారావు నగర్ అని ఉందో అక్కడ పద్మ కాలనీ అని, పద్మనగర్ అని, పద్మ చౌరస్తా అని ఉన్నది. పద్మశాలీల పేర్లతోటి ఉన్నటువంటి చౌరస్తాలే ఉన్నాయి కాబట్టి ఇందులో పద్మశాలి కుటు కుటుంబాలు మాకు అక్కడ ఉన్నటువంటి పద్మశాలి కుటుంబాలు చాలా సహకరించినాయి. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మమ్మల్ని చిన్న చూపు చేస్తే మీకు ఎలా ఉంటుందో ఫలితాలు ఈరోజు చూసిర్రు, దాన్ని చూసి అయినా తెలుసుకోండి. రేపు కోర్టులో జరగబోయే దాంట్లో నువ్వు జిమ్మిక్కులు మిమ్మిక్కులు చేసి కౌంటర్లు ఇవ్వకుండా చేసి చేస్తే మాత్రం మేము ఊరుకునేదే లేదు. మొన్న కౌంటర్ ఇవ్వకుండా ఊరుకుంటే జడ్జి గారు ఆ రోజు చెప్పిర్రు, మీరు అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో స్టాండింగ్ కౌన్సిల్ అతను అడిషనల్ జీపీగా ఉన్నటువంటి రాహుల్ రెడ్డి గారికి చెప్పిర్రు, మీరు ఈరోజు జెంటిల్మెన్ ప్రామిస్ చేస్తున్నారు, మీరు వాళ్ళకి ఈ రోజే ఇవ్వమని చెప్పిర్రు. ఆ రోజు ఇరవై తారీఖు ఇచ్చిర్రు. ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి శుక్రవారం వరకు జరిగేటటువంటి వాదోపవాదంలో నిరుద్యోగులు గెలుస్తారు. దీంట్లో ఇంకా మీరు మీరు ఉన్నటువంటి వెసులుబాటుతోటి కుళ్ళు కుతంత్రాలతోటి కేసులు లాగి చేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు. ఇంకొకటి నిరుద్యోగులారా, ఈరోజు గ్రూప్ వన్ ఫలితాలు ఫిబ్రవరిలోనే వస్తున్నాయి. ఇది ట్రాప్ చేస్తున్నారు, మనల్ని పక్కదోవ పట్టించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదేం చేసినా మేము సోనియా గాంధీ బర్త్డే చేయడము, రేవంత్ రెడ్డి బర్త్డేను ఎటకారంగా చేయడము, వీళ్ళందరి బర్త్డేలను ఎటకారంగా చేస్తూ మీరు ఏదైతే తప్పిదాలు చేస్తున్నారో ఒక్కరోజు సరిగ్గా పాఠాలు చెప్పలేనటువంటి డిఎల్లతోటి కూడా ఈరోజు మీరు పేపర్ దిద్దిస్తున్నారు, అక్రమాలు జరుగుతున్నాయి, ఎవాల్యుయేషన్లో తప్పులు జరుగుతున్నాయని చెప్పడంతో మళ్ళా కోర్టుకు మీరు తప్పు సంకేతాలు ఇస్తున్నారని కోర్టు రేపు మందలిస్తుంది. కాబట్టి డిసెంబర్ తొమ్మిదో తారీఖు రిజల్ట్ అన్నోళ్ళు కోర్టులో మీ సుప్రీంకోర్టు అడ్వకేట్ తోటి వీళ్ళు ముందు పోతున్నారు, కోర్టును కూడా తప్పుతో పట్టిస్తున్నారని ప్రశ్న అడగడంతో వీళ్ళు మూడు నెలలు అన్నారు, ఇప్పుడెట్లా రిజల్ట్ ఇస్తారు అనడంతో వీళ్ళు మళ్ళా చెమటలు పట్టి ఇప్పుడు ఫిబ్రవరిలో అని ఏది అక్టోబర్ అయిపోయింది, నవంబర్ డిసెంబర్ ఫిబ్రవరి రెండున్నర నెలల తర్వాత ఇస్తామని ఈరోజు మళ్ళా వంకర బుద్ధిని కొద్దిగా సంకరగా చేసుకొని వచ్చిర్రు, సక్కా చేసుకొని ఇదే ఇట్టనే సక్కగా బోరి కానీ ఇంకా మీరు వంకరలు తిరుగుతాం ఎద్దుచ్చబోసినట్టు తిరుగుతాం అంటే మాత్రం మిమ్మల్ని సహించేది లేదు. మీరు ఎద్దుచ్చబోసినట్టు పోయినా ఎడ్డ పోయినా సక్కా చేసేటువంటి బాధ్యత మాకాడుంది. ముళ్ళుగర్ర పెట్టుకొని వెనకంగా ఎట్టొత్తోయాలన్నట్టు దోస్తాం మిమ్మల్ని అని కూడా ఒక్కసారి మీకు గుర్తు చేస్తున్నాం.
ఇంకొక చివరి ప్రశ్న అన్న, ఏదైతే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా మొన్న ఆరు గ్యారెంటీలు నెరవేర్చినాం, అలాగే ఇతర హామీలు కూడా తెలంగాణలో నెరవేర్చినాం, ఖచ్చితంగా మహారాష్ట్రను కూడా తెలంగాణలాగానే తీర్చిదిద్దామని రేవంత్ రెడ్డి చెప్పిండు. వాస్తవంగా నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని రేవంత్ రెడ్డి ఎన్నికలు తెలంగాణ ఎన్నికలు చెప్పిన సందర్భం ఉంది. మరి తెలంగాణలో ఒక్కరికన్నా కూడా నిరుద్యోగ భృతి అందింది అనుకోవచ్చు?
ఇదే రేవంత్ రెడ్డి గారు అక్టోబర్ ఒకటో తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఒకటిన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ రోజు జేఎల్ పరీక్షలు జరుగుతున్నప్పుడు జేఎల్ పరీక్షలలో నిరుద్యోగ భృతి అంటే మూడు వేల పదహారులని వచ్చినప్పుడు ఆ క్వశ్చన్ చదివి వీడు నిరుద్యోగ భృతి ఎలా ప్రశ్న ఇచ్చిండని ఎటకారంగా మాట్లాడిర్రు. మరి అదే ఎటకారం మరి ఈరోజు నీకు పెట్టొచ్చు కదా, ఎటకారం చమత్కారాలతో నీకు సురకలు అంటియొచ్చు కదా. నువ్వు నిరుద్యోగ భృతే ఇవ్వలేదు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు లేవు. వీటన్నిటిని తప్పుల తడకగా ఉన్నటువంటి అంశాలతో నెరవేర్చినవని నువ్వు ఏ విధంగా మహారాష్ట్రలో చెప్పినావో అక్కడ మహారాష్ట్ర ప్రజలు కర్ణాటకలో ఉన్నటువంటి ఆరు గ్యారంటీలను చూసిర్రు, తెలంగాణలో ఉన్న ఆరు గ్యారంటీలను చూసిర్రు, తెలంగాణలో నువ్వు రిజర్వేషన్లు తొలగించి ట్వంటీ నైన్ జీవోని తెచ్చింది చూసిర్రు, అన్నీ చూసిర్రు. కాబట్టి ఆడ కాశీ కాపీ కర్రును కాపీ వాత పెడితే మళ్ళీ తెలంగాణలో పడ్డరు. ఈ తప్పులతోటి కనుక మళ్ళీ మీరు పోతే స్థానిక సంస్థలలో ఈ తెలంగాణలో గెలిపించిన ప్రజల నీకు ఒక్కసారి బుద్ధి చెప్తారు, రైతులు బుద్ధి చెప్తారు, నిరుద్యోగులు బుద్ధి చెప్తారు, మహిళలు బుద్ధి చెప్తారు, వితంతువులు బుద్ధి చెప్తారు, ముసలి వాళ్ళు బుద్ధి చెప్తారు. వీళ్ళందరికీ నువ్వు పెంచి పెంచిస్తున్న పింఛన్లు పెంచేయలేదు, పెంచిస్తున్న రైతు బంధు పెంచేయలేదు, రైతు బంధును కట్ చేసి వాళ్ళకేమిస్తున్నావు, రైతు రుణమాఫీ చేసినావు, ఓ ఒడ్లు కొంటున్నావు కొనలేదు, ఈ బాధలు అన్నీ ఉన్నాయి. ఇది తెలంగాణ సమాజానికి ఇచ్చిన హామీలు నెరవేర్చని ఈ సమాజం నీకు ఏ సమయంలో బుద్ధి చెప్పాలో అప్పుడే బుద్ధి చెప్తారు. ఎన్నికలప్పుడే సమాజం బుద్ధి చెప్పుద్ది. నువ్వు స్థానిక సంస్థలకు రా, అప్పుడు మళ్ళీ మేము వీళ్ళందరినీ కలుపుకొని వాళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి కాంగ్రెస్కు స్థానిక సంస్థలలో బుద్ధి చెప్పే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం.